హ్మ్.
లోకేష్ ఏమైనా మాట వింటాడో ఏంటో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ మాట ఖచ్చితంగా వింటాడు.
హ్మ్.
ఆయన ముందు ప్రస్తుతం తన వాళ్ళకి పవర్ రుచి చూపించాలనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఊరికినే గొడవలు పెట్టేసుకునే ఇవన్నీ నోటి దగ్గర ముద్ద పోగొట్టుకోవాలనుకోవట్లేదు ఆయన.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం ఎవరిని చూద్దాం ముందు మన వాళ్ళకి అందరికంటే. అంతకుముందు ఏంటంటే పూర్తి కమిటెడ్గా ఎందుకు లేరంటే పవర్ రుచి చూడలేదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతి జనసేన నాయకుడు పవర్ రుచి చూస్తాం ప్రారంభించాడు.
హ్మ్.
చూసిన తర్వాత అప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ వదిలి వెళ్ళలేరు.
హ్మ్.
అప్పుడు బేరం పెడతాడు పవన్ కళ్యాణ్. నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చినప్పుడు మనం క్రిందసారి 21 ఇచ్చారు కదండి, నాకు ఈ దఫా 30 ఇవ్వండి, ఇట్లాంటి బేరాలు నెక్స్ట్ ఎలక్షన్స్కి ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ లోపు అంతా తన క్యాడర్లో ఎంతమందికి అవకాశాలు వస్తే అంతమందికి ఇప్పించుకునే ప్రయత్నమే చేస్తాడు.
హ్మ్. హ్మ్. కానీ ఇలా లేట్ చేయడం వల్ల కేడర్ కొంచెం నిరాశకి లోనవ్వరా? ఇంకా ఇన్నాళ్ళైనా మాకు పదవులు రాలేదు అని.
ఇప్పుడు దానివల్ల క్యాడర్కు పని ఉంటుందండి. మీకు ఎప్పుడు కూడా పని పాట లేని ఉండకూడదు.
హ్మ్.
రేపు పోస్ట్ ఇచ్చేసారనుకోండి, పని పాట ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆఫీసులో కూర్చుని ఏం చేస్తాడు అక్కడ?
అదే. హ్మ్. హ్మ్.
ఏమన్నా అభ్యున్నతి ఇవన్నీ సినిమాల్లో వినడానికి బాగుంటాయి వాటిట్లో.
అదేలే. హ్మ్. హ్మ్.
పోనీ అక్కడ ఏదన్నా నిజంగా వాళ్ళ కుల అభ్యున్నత వాళ్ళ వర్గ అభ్యున్నత కోసం ఏమైనా ప్రయత్నించాడు అనుకోండి, ప్రభుత్వానికి పెద్ద బొక్క, డబ్బులు కట్టాలి, అవన్నిటి నెత్తిన పెట్టుకోవాల్సి వస్తాయి.
హ్మ్. హ్మ్. అదేలెండి. హ్మ్. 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 హ్మ్.
అదే కనుక ఇప్పుడు తిరుగుతూ ఉంటే ఓ పని నడుస్తుంటుంది. ఇప్పుడు ఇవాళ ఖాళీగా ఉండరు కార్యకర్త, ఆ నాయకుడు ఈ నాయకుడు వెనకాల తిరుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? తనకు పోస్ట్ ఇప్పించుకోవడానికి.
హ్మ్.
అదే పోస్ట్ ఇచ్చేస్తే రేపు పొద్దు నుంచి ఎవడు రాడు, కాస్త తిరగనేయండి పాపం.
హ్మ్. అంటే ఇందులో కూడా బాబు గారు వ్యూహమే చూడాలి. కష్టమైతే ఏం కనిపించట్లేదు.
ఖచ్చితంగా
అయ్యో! ఇది పెద్ద గండం ఇవ్వలేకపోతున్నాం మనం పదవులని ఏం లేదు.
ఇది చాలా సింపుల్ అండి ఆయనకి, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఆయనకి.
హ్మ్.
జస్ట్ ఏంటంటే రుచి తెలియజేస్తాడు ఆయన అంతే.
హ్మ్. కావాలనే జాప్యం చేస్తున్నారు.
అంతే.